కొన్ని కాంట్రసెప్టివ్ మెథడ్స్ వలన UrinaryTractInfection కలుగుతుందని మీకు తెలుసా? నేను మీ డాక్టర్ ఉదయ్ కీర్తి, SRIAM Ayurvedic Hospitals. మనము పిల్లలు కలగకుండా ఉండడానికి కొన్ని కాంట్రసెప్టివ్ పద్ధతులు పాటిస్తూ ఉంటాము. అందులో కొన్ని పద్ధతుల ద్వారా ఈ UTI ఛాన్సెస్ పెరిగే అవకాశం ఉంది. అదేంటి అని అంటే ఫస్ట్ Diaphragm యూసేజ్. నేను ఫస్ట్ Diaphragm అంటే ఏంటి అని అంటే మగవారిలో Condoms ఏ విధంగా యూజ్ చేస్తారో అలానే ఆడవాళ్ళలో యూజ్ చేసేటువంటి మెటీరియల్ని Diaphragm అంటారు. ఇది అన్హైజెనిక్ కండిషన్స్లో యూజ్ చేసినా, లేదు అని అంటే ఇది యూజ్ చేసినప్పుడు మూత్రాశయం మీద ఒత్తిడి కలగడం ద్వారా UTI ఛాన్సెస్ పెరిగే అవకాశం ఉంది. నెంబర్ టూ ఏంటి అంటే Spermicides. ఇది ఒక కెమికల్ అన్నమాట. ఇది తరచుగా మనము Condoms లైనింగ్లో చూస్తూ ఉంటాం. అంటే లూబ్రికేషన్ కోసం కానీ, లేదంటే కొన్ని స్పెసిఫిక్ Condoms ఉంటాయి, వాటిలో యూజ్ చేస్తుంటాం. తెలియక ఇవి యూజ్ చేసినా కానీ వీటి వల్ల ఆడవాళ్ళలో ఉండేటువంటి హెల్దీ బ్యాక్టీరియా అనేది కిల్ అవుతుంది. సో దీనివల్ల UTI పెరిగే ఛాన్సెస్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. Thank you.